హలో అండి, welcome to my channel Teluginti Harivillu. ఇవాళ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే కాత్యాయని వ్రతం. ఈ కాత్యాయని వ్రతం ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అని చాలామందికి తెలియదు. చాలామందికి కలశం ఆనవాయితీ ఉండదు. కలశం ఆనవాయితీ లేని వారు ఏ విధంగా చేసుకోవాలి అనే వారి కోసం నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఎవరైనా కలశం పెట్టుకోకుండా ఈ వ్రతం చేసుకోవాలి, వ్రత నియమాలు ఎలా చేసుకోవాలి అనే వారి కోసం ఈ వీడియో. కలశం పెట్టి కూడా నేను ఒక వీడియో చేస్తానండి. నేను పెట్టిన ఈ ఫోటో కాత్యాయని వ్రతం పుస్తకంలో నుంచి తీశానండి. మధ్య పేజీలో కాత్యాయని వ్రతం పుస్తకం ఒకటి కొనుక్కుంటే దాని మధ్య భాగంలో ఒక ఫోటో వస్తుంది. ఆ ఫోటో శివుని ఎడమ తొడపై అమ్మవారు కూర్చొని ఉంటారు. ఆ ఫోటో కట్ చేసుకొని నేను ఒక అట్టముక్క కంటించుకొని 7 మంగళవారాలు పూజకు సరిపోతుంది. 8వ మంగళవారం ఉద్యాపన. ఈ ఉద్యాపన ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మనం పసుపు గణపతిని చేసుకున్నాం. పసుపు గణపతి అంటే ఒక బొట్టు పెడితే పసుపు గణపతి అంటారు. చుట్టూరా పెట్టుకుంటే గౌరమ్మ. నేను ఇప్పుడు 2 పెట్టాను. ఇప్పుడు మా పిల్లలు ఇద్దరు చేత చేపిస్తున్నాను నేను. మా ఇద్దరు అమ్మాయిల చేత చేపిస్తున్నాను కాబట్టి నేను రెండు రెండు పెట్టాను. పసుపు గణపతి, పసుపు గౌరమ్మ రెండు పెట్టుకున్నాను. రెండు పెట్టుకొని ఇప్పుడు మనం ఈ వ్రతానికి అన్నీ ఎరుపు వాడాల. ఎరుపు పూలు, ఎరుపు అక్షంతలు, ఎరుపు ఒత్తులు అన్నీ ఎరుపు వాడాల. ఈ కాత్యాయని వ్రతం ఎందుకు చేస్తారు అంటే వివాహం కోసం, సంతానం కోసం, సౌభాగ్యం కోసం ఈ వ్రతం చేస్తూ ఉంటారు. ఇక పూజలో మనం తయారు చేసుకోవాల్సింది పసుపు కొమ్ముతో మంగళసూత్రం తయారు చేసుకోవాలి. ఒక తెల్ల దారం తీసుకొని ఆ దారం 9 పోగులు వేసుకోవాలి. 9 పోగులు వేసుకొని పసుపు కొమ్మును కట్టుకోవాలి. పసుపు కొమ్మును కట్టుకొని అలా గౌరమ్మకు వేసుకోవాలి. ఇప్పుడు పండు తాంబూలం పెట్టుకోవాలా. ఈ పూజకు కావాల్సిన ఈ ప్రసాదం ఏమిటంటే ఉప్పు వేసి చేసిన అప్పాలు, ఉప్పు వేసి చేసిన అప్పాలు, చెరుకు ముక్కలు, 9 7 అప్పాలు, 7 చెరుకు ముక్కలు. ఎరుపు అక్షంతలు ఇవి.
ఈ కాత్యాయని వ్రతం ప్రదోషకాలంలో చేసుకోవాలి. ఉదయమే తలస్నానం చేసి ఏమీ ఉపవాసం ఉండాలి, ఏమీ తినకూడదు. ఏ ఆరోగ్యం సహకరించని వాళ్ళు పండ్లు, పాలు ఏమైనా తీసుకోవచ్చు. సాయంత్రం ప్రదోషకాలంలో 6 గంటలకు చేసుకోవాలి. రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. రోజు మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం 6 గంటలకి పూజ అంతా చక్కగా పూజ చేసుకొని సాయంత్రం భోజనం చేయాలి. ఈ కాత్యాయని వ్రతం 8వ మంగళవారం రోజు 7 మంగళవారాలు అయిపోయిన తర్వాత ఈ పసుపు కొమ్ముని మనం జాగ్రత్తగా తీసి దాచిపెట్టుకోవచ్చు. 7 మంగళవారాలు కూడా ఈ పసుపు కొమ్మే వాడుకోవాలి. ఈ పసుపు కొమ్ము వాడుకొని మళ్ళీ శుభ్రంగా ఉన్న చోట, అంటూ ముట్టు ఏమీ లేని చోట శుభ్రంగా పెట్టుకోవాలా. జాగ్రత్తగా దాచుకొని 7 మంగళవారాలు ఇదే పనికొస్తుంది. లాస్ట్ రోజు 8వ మంగళవారం ఎలా చేసుకోవాలి అంటే ఏడుగురు ముత్తైదులను పిలుచుకోవాలి. ఏడుగురు ముత్తైదులకి 7 చెరుకు ముక్కలు, ఒక్కొక్కళ్ళకి 7 చెరుకు ముక్కలు, 7 అప్పాలు ఇవ్వాలా. రవికల ముక్క ఎరుపుదే ఇవ్వాలి. ఈ కాత్యాయని వ్రతం ఏంటంటే ఏదైనా ఎరుపు వాడుతున్నాం కాబట్టి ఎరుపు జాకెట్ ముక్క ఇవ్వాలి. మనం అమ్మవారిలాగా భావించి ఒక ముత్తైదువుకి చీర పెట్టుకోవచ్చు. చీర పెట్టుకోలేని వాళ్ళు మామూలుగా ఎరుపు జాకెట్ ముక్క అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వ్రత కథ చదువుకుంటున్నానండి. వ్రత కథ చదివాను, మంత్రాలు చదువుకున్నాను. మంగళవారం కాబట్టి హనుమాన్ చాలీసా చదివాను. లలితా సహస్రనామం చదువుకుంటాను నేను. ప్రతి శుక్రవారం కూడా చదువుకుంటాను. అలానే ఇవాళ పూజ చేసుకున్నాం కాబట్టి లలితా సహస్రనామం చదువుకున్నాను. అంతా అయిపోయిన తర్వాత మా పక్కన అంటే ఫస్ట్ 7 వారాలు ఇద్దరికైనా ఇచ్చుకోవచ్చు. అలా నేను మా పక్కన 5గురు ముత్తైదులను పిలిచి 5గురికి ఇచ్చుకున్నాను. 5గురికి పండు తాంబూలం ఇచ్చుకున్నాను. తర్వాత హారతి ఇచ్చాను. ఇదండి కాత్యాయని వ్రత విధానం. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.